Sir ఏంటి సార్ ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి చంద్రబాబు గారు వచ్చి ఒక ఏడు నెలలు అవుతుంది. ఏ నెలల కాలం వ్యవధిలో ఎలాంటి డెవలప్మెంట్ చోటు చేసుకుందంటారు?
ఇప్పుడు ఈ ఏడు నెలలంటే అనంతకాలంలోనే డెవలప్మెంటు పరాల గ్రామాల్లో సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్స్ నిర్మాణంలో కానీ, మరి గోకుల షెడ్లు కానీ, ఇంకా ఈ పక్కా ఇల్లు నిర్మాణానికి అప్లికేషన్లు పెట్టుకోమని ఇవన్నీ బాగానే జరుగుతున్నాయి ఇప్పటివరకు.
అంటే ఈ సూపర్ సిక్స్ సంగతి ఏంటంటారు? వైసీపీ వాళ్ళంతా కూడా సూపర్ సిక్స్ గురించి ప్రశ్నించడం ఎక్కువైపోయింది.
సూపర్ సిక్స్ కూడా రెండు అమలులోకి వచ్చేసినాయి. ఇంకా కూడా దాని గురించి పెన్షన్ పెంచిన దాని మీద కానీ, సో గ్యాస్ సిలిండర్లు ఇచ్చిన దాని మీద ప్రజలంతా బాగా సంతృప్తికరంగానే ఉండారు. అవి కూడా ఇంకా రెండు మూడు నెలల్లో వస్తాయనే జనం ఆలోచనతోటి బాగా సంతోషంగానే ఉండారు. కానీ ఎవరైనా కూడా హ్యాపీగానే ఉండారు.
అంటే ప్రతి మహిళకి పదిహేను వందల కాడికి ఇస్తాం అనేసి టీడీపీ వాళ్ళు చెప్పారు. మా ప్రభుత్వంలో నలభై ఐదు సంవత్సరాలకి ఇస్తేనే దండగని చెప్పారు పద్దెనిమిది వేలు. మరి వీళ్ళు ప్రతి మహిళకి పదిహేను వందలు ఏ లెక్కన ఇస్తారనేసి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా.
పదిహేను వందల కాడికి మహిళలకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకి నెలకు పదిహేను వందల కాడికి అది మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు అన్న అన్నారు. దాన్ని ఏదో ఒక రకంగా డెవలప్మెంట్ చేసైనా వాళ్ళకి అది ఇవ్వటానికి ఆయన సంతృప్తికరంగానే ఉండారు, ఇస్తారు కూడా. అది
అంటే ఇప్పుడు ఈ అమ్మఒడి ఉంది చూసారా, జగన్మోహన్ రెడ్డి టైంలో ఒక్కళ్ళకే వేశారు అమ్మఒడి అని. చంద్రబాబు నాయుడు గారు ఏకంగా తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు. మరి జనవరి కాలం కూడా వెళ్ళిపోయింది, తల్లులంతా ఆశగా ఎదురు చూస్తున్నారు అనేసి ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ టాపిక్ మాట్లాడుతున్నాడు.
వాళ్ళు పెన్షను మూడు వేలు అన్నది రెండు వందలు రెండు వందలు ఐదు సంవత్సరాల కాలంలో. ఇప్పుడు ఆరు నెలలు ఏడు నెలలు కొంచెం ఇవన్నీ డెవలప్మెంట్ అన్నీ ఆలోచించుకునేటప్పటికే పట్టిద్ది సమయం ఎవరికైనా. ఇంకా రెండు మూడు నెలల్లో అమ్మఒడి కానీ, బస్ ఛార్జీలు కానీ, ఉచిత బస్సు మహిళలకి ఇవన్నీ కూడా అమలు చేస్తాడు. ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి అమ్మ అమ్మఒడి వేయటం కానీ, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు పదిహేను వందలు వేయటం కానీ ఖచ్చితంగా అమలు చేసి బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేయడానికి సంవత్సరం వ్యవధిలోనే మొత్తం అయిపోతాయి.
అంటే ఏంటి సార్ వ్యత్యాసం ఏంటంటారు? గతంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడున్న నారా చంద్రబాబు నాయుడు గారికి వ్యత్యాసం ఏంటంటారు?
ఆయన ఒక అమ్మఒడి తప్పితే ఏదైనా డెవలప్మెంట్ లేదు. అన్ని రోడ్లన్నీ అస్తవ్యస్తంగా వ్యవసాయం సంబంధించినవి కానీ ఏదైనా కానీ డెవలప్మెంటే లేదు. వాళ్ళల్లో ఒక పక్కా గృహాలు కానీ ఏదో జగనన్న కాలనీ అన్నాడు కానీ అవి కూడా సంతృప్తికరంగా ఎవరికి ఏం లేదు. ఇళ్ల స్థలాలు ఇచ్చినా కూడా ఎవరో ఎక్కడ ఊరు బయట కట్టుకొని రాని చాట ఉండయి, అవి ఎవరు వెళ్ళలేదు, అవి నిరుపయోగంగానే నిలిచిపోయింది.
అంటే ఈ రైతు భరోసాల ముచ్చట ఏంటంటారు? జగన్ గారి టైంలో రైతు భరోసా పదమూడు వేల ఐదు వందల కాడికి పడిందని చెప్తున్నారు. ఈయన వచ్చిన తర్వాత ఇరవై వేలు వేస్తానన్నారు. మరి రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురు చూపులకి ముగింపు ఎప్పుడు అనేసి అడుగుతున్నారు వైసీపీ వాళ్ళు.
ఇప్పుడు అదే కేంద్ర గవర్నమెంట్ రాష్ట్ర గవర్నమెంట్ కలిపి ఇరవై ఏళ్ళు అవి కూడా ఈ రెండు మూడు నెలల్లో అవి కూడా జూన్ నాటికి అవి కూడా పడిపోతాయి.
ఇప్పటికైతే గ్రామాల్లో అయితే అభివృద్ధి మంచిగానే జరుగుతుందంటారు.
మంచిగానే జరుగుతుంది, ప్రజల్లో అసంతృప్తి ఏం లేదు, బాగానే ఉందనేది talking.
Okay, thank you sir.